హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. అలాగే లైక్స్ చేయండి యార్. లైక్స్ చాలా తక్కువ మందే చేస్తున్నారు. అల్లుకున్న బంధం పార్ట్ 77తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. పొద్దున్నే భువనకి షాక్ ఇవ్వాలి అని అందరూ నిర్ణయం తీసుకున్నారు. నాన్న ఇప్పుడు ఉండి ఉంటే తన ఆశయానికి ఇంతమంది తోడు ఉన్నారు అని ఎంత ఆనందపడేవారో కదా అని ఐషు అంటుంది. అప్పుడే ఆయు ఐషు చెయ్యి పట్టుకుంటాడు. ఐషు ఆయు వైపు చూడగానే ఆయు ఒక క్యూట్ స్మైల్ ఇస్తాడు, అచ్చం ప్రకాష్ గారు నవ్వినట్టుగా. అది చూసి ఐషు ఆనందంగా కన్నీళ్లతో ఇద్దరు పిల్లల్ని హత్తుకొని కాసేపు అలాగే ఉండిపోతుంది. బుజ్జి, ఇంకేడిస్తే ఒప్పుకోను అంటాడు శివ్. లేదు కన్నా, నేను ఏడవను, నాన్న కలలు ఆశయాలు అన్నీ తీరుస్తాను అని అంటుంది ఐషు. పిల్లలిద్దరూ మా ఆమ్ తావాలి అంటారు. అయ్యో, పిల్లలకు ఆకలి వేస్తుంది, పదండి అందరం కిందకి వెళ్దాం అని, రండి బంగారాలు మీకు నేను ఆమ్ పెడతాను అని అంటారు విజయ. పిల్లలు విజయ గారి దగ్గర అలవాటు పడడంతో వెంటనే వెళ్ళిపోతారు. వాణి గారు ఒకరిని, విజయ గారు ఒకరిని తీసుకొని రండి అందరూ డిన్నర్ చేద్దురు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ ఒక్కొక్కరు కిందకి వెళ్తారు. ఆడవాళ్ళందరూ కిందకి వెళ్ళిపోతారు, ఒక్క ఐషు తప్ప. మగవాళ్ళందరూ అక్కడే ఉంటారు. అసలు మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది అని అడుగుతారు రావు గారు. ఐషు అమ్మ పేరు మీద 3000 ఎకరాలు ఉంది బాబు. అదంతా అందరికీ ఐషు అమ్మ చిన్నప్పుడే సాగు చేసుకోమని ఇచ్చారు. ఇంకా ప్రకాష్ బాబు కింద 6000 ఎకరాల దాకా ఉంది. ఇంకా చాలా ఉంది. అప్పుడప్పుడు పంచుతూ అక్కడ ఆగిపోయింది. ఒక 3000 ఎకరాలు హాస్పిటల్ కోసం వాడాలి అనుకున్నారు. మిగిలినవి వాళ్ళ పెళ్లి రోజు పంచాలి అనుకొని అన్నీ రెడీ చేసుకున్నారు. అంతలోనే అలా జరిగింది అని అంటాడు రాజయ్య. అవి కాక మామిడి తోట ఒక 100 ఎకరాలు, కొబ్బరి తోట ఒక 100 ఎకరాలు, ఇంకా చాలా ఉన్నాయి. ప్రకాష్కి కూడా పత్రాలు చూస్తే తప్ప అవన్నీ ఎక్కడెక్కడున్నాయో తెలీదు. పొలాలు మాత్రం పంచి మిగిలిన వాటి మీద ఆదాయమంతా ఆశ్రమాలకు, హాస్పిటల్కి వాడాలి అని ప్లాన్ చేశాడు అని బలరాం, సుధీర్ చెబుతారు. అవన్నీ పత్రాలలో ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాక చూసి ఆయన కోరుకున్నట్టే చేద్దాం. హాస్పిటల్ కట్టడానికి మనం చూసుకుందాం. మామయ్య పేరు మీద ఉన్న పొలాలు కూడా అందరికీ పంచే ఏర్పాట్లు చేశాం నాన్న అని శివ్ అంటాడు. కన్నా చాలా అవుతుంది కదా, అవనివ్వు బుజ్జి, మన దగ్గర చాలా ఉంది. కానీ ఇది అందరిది కథ కన్నా. అమ్మ ఐషు, అందరం కలిసే చేస్తున్నాం, ఒక మంచి పని చేస్తున్నాం, నువ్వు ఇంకేమీ ఆలోచించుకు అని నరసింహ అంటారు. మీ ఇష్టం మామయ్య అంటుంది. బావగారు మేం కూడా ఒక చెయ్యి వేస్తాం అని ఆనంద్, అశోక్ అంటారు శివ్తో. మీ ఇష్టం అంటాడు శివ్. బలరాం, సుధీర్ కూడా మా ఫ్రెండ్ ఆశయం మాది కూడా అంటారు. వాళ్ళకి హరి గారిని పరిచయం చేస్తాడు శివ్. మామయ్యకి అమెరికాలో దొరికిన ఆత్మీయుడు, ఇప్పుడు ఐషుకి అమ్మా నాన్న అయ్యారు వీళ్ళు అని హరిగారి గురించి చెబుతాడు. వాళ్ళు ఆనందంగా చూస్తారు ఆయన వైపు. వీడు కిరణ్, ఐషుకి అన్న అని పరిచయం చేస్తాడు. శివ్, నా గురించి చెప్పు అని వాయిస్ వినిపిస్తుంది. కిరణ్ మైక్ లైన్లో ఉన్నాడు అని చెబుతాడు శివ్కి. అరే నువ్వు మొత్తం వింటూ కూర్చున్నావా పడుకోకుండా అని అడుగుతాడు శివ్. మా సిస్సీ గతం నేను తెలుసుకోవడం చాలా అవసరం అని అంటాడు మైక్. నీ మొహం, నువ్వు తెలుసుకొని ఏం చేస్తావు అడుగుతాడు శివ్. మేమొస్తున్నాం పిల్లల పుట్టినరోజు టైంకి, వచ్చి ఆ భువన తాటకి పని పడతాను అంటాడు మైక్. ఏడ్చావు, ముందా శరత్ గాడి మీద ఫోకస్ పెట్టు. వాడి మీద పెట్టడానికి ఏముంది, జుత్తు పీక్కుంటున్నాడు ఇక్కడ పోలీసులు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక అని. సిసి, నువ్వు అసలు బాధపడొద్దు, అంకుల్ ఆంటీకి నువ్వంటే ప్రాణం, అందుకే నీకోసం ఏమైనా చేస్తారు, చేశారు. ఇప్పుడు మనం ఆయన ఆశయాలు ముందుకు నడిపిద్దాం అని. శివ్, హాస్పిటల్కి మన కంపెనీ నుంచి కూడా ఫండ్స్ వస్తాయి, నన్ను కూడా యాడ్ చేయి అని చెబుతాడు మైక్. Thanks bro అంటుంది ఐషు. అదిగో thanks చెప్పి నన్ను పరాయివాడిని చేస్తున్నావు. అరే నీకు తెలుగు నేర్పి తప్పు చేశాను అంటాడు శివ్. ఎందుకలా అన్నావు శివ్, లేకపోతే అలా మాట్లాడుతూనే ఉన్నావు అంటాడు చిరుకోపంగా. ఓకేలే, మీరు బిజీగా ఉన్నారు కదా, రేపు ఆ డాకిని పని పట్టండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అసలు వినలేదురా, తర్వాత చెబుతాను అన్నా, నేను లైవ్ వినాలి అని గోల చేశాడు అని కిరణ్ అంటాడు. ఐషు అంటే బాగా ఇష్టం అనుకుంటా అని నరసింహ గారు అడుగుతారు. ముందు శివుకి పెద్ద ఫ్యాన్, ఐషు పరిచయం అయ్యాక సిస్సి అంటూ అసలు వదలడు అని కిరణ్ అంటాడు. మా ఐషు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు అని హరిగారు అంటారు. పప్పా, నీకు ముందే తెలుసా నాన్న గురించి? లేదు ఐషు, డాక్యుమెంట్స్ ఉన్న బ్యాగ్ ఇచ్చి మన ఇంట్లో ఉంచమన్నాడు అంతే. నేను అవి ఏంటి అని అడగలేదు. తను నాకు టైం వచ్చినప్పుడు చెబుతాను అన్నాడు. ఆ రోజు శివుకి చెప్పినప్పుడు నాకు కూడా తెలిసింది.
ఒక్కడే అలా గుండెల్లో భారం పెట్టుకొని పైకి మామూలుగా నవ్వుతూ ఉండేవాడు ఎప్పుడు అని హరిగారు తలుచుకొని బాధపడతారు. ఇంకది అంతా జరిగిపోయిన గతం, అది తలుచుకొని బాధపడే కంటే జరగవలసిన దాని గురించి ఆలోచించండి అని రావుగారు అంటారు. శివ్ హాస్పిటల్ కూడా ఎవరి పేరు మీద పెట్టాలి అనుకుంటున్నారో అది చెబితే దానికి సంబంధించిన పేపర్ వర్క్ చేయించుదాం, హాస్పిటల్ ప్లాన్ కూడా తీసుకోవాలి అని నారాయణ చెబుతారు. అది ప్రకాష్ వాళ్ళ అమ్మ పేరు మీద కట్టాలి అనుకున్నాడు, కానీ ఇప్పుడు వాళ్ళే లేరు అని అంటాడు రాము. ఇప్పుడు హాస్పిటల్ పవిత్ర ప్రకాష్ అనే పేరు మీద కట్టిద్దాం, ఆశ్రమానికి వాళ్ళ అమ్మగారి పేరు పెడదాం అని అంటాడు శివ్. నీకు ఓకేనా బుజ్జి అని అడుగుతాడు ఐషు వైపు చూసి. నీ ఇష్టం కన్నా, నాదేమీ లేదు అంటుంది ఐషు. ఇంక పదండి డిన్నర్ చేద్దాం అని అంటారు రావుగారు. అందరూ డిన్నర్ చేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు పయనం అవుతారు. అమ్మా ఐషు, మా నిల్లు సుధీర్ వాళ్ళ ఇంటి దగ్గరే, తప్పకుండా రావాలి అని చెబుతారు బలరాం. బాబాయ్, మీ పిల్లలకి కూడా తెలియనివ్వకండి ఈ నెల రోజులు, సంతోషంతో ఒకరి నుంచి ఇంకొకరికి అలా చేరిపోతుంది అని చెబుతాడు శివ్. చెప్పను బాబు, ఆ రోజే అందరికీ తెలుస్తుంది. మా కోడలి అమ్మా నాన్న అక్కడే ఉంటారు, అక్కడికి కబురు వెళ్ళిందంటే మొత్తం ప్లాన్ మారిపోతుంది అని అంటారు బలరాం. ప్రియ ఐషు చేతులు పట్టుకొని, నువ్వు ఉన్నావని తెలిసి ఉదయం నుంచి కొంచెం బాధపడ్డాను. నిన్ను నా కోడలుగా చేసుకోవాలని ఆశ ఉండేది నాకు. ఆస్తి కోసం కాదు, మీ అమ్మ నేను చంద్రిక చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్మి, అందుకే అలా అనుకున్నాను. ఇందాకటి వరకు నీ వెనుక ఎంత ఆస్తి ఉందని తెలియదు, కానీ ఇప్పుడు చెబుతున్నాను, నీకు శివునే కరెక్ట్. నా కొడుకులైతే ఆ భువనకి ఖచ్చితంగా ఎదురు తిరగలేరు, వాళ్ళకంత ధైర్యం లేదు. ఒకడికి పెళ్ళైపోయింది, ఇంకొకడున్నాడు. కానీ నీకు తెలియకుండా నీ భర్త ఇంత చేశాడు. నిజంగా నీ భర్త గ్రేట్. నీకు మేనమామ ఉన్నాడు, పుట్టిల్లుంది, అది గుర్తుపెట్టుకో అని అంటారు. తప్పకుండా అత్తయ్య అని ఐషు అంటుంది. అందరూ వెళ్ళిపోతారు, కొంచెం బాధ కొంచెం ఆనందం నిండిన మనసులతో. చాలా టైం అయింది, వెళ్ళి పడుకోండి ఇంకందరూ అని అంటారు రావుగారు. రాజయ్యని సత్యం వాళ్ళు వాళ్ళ రూమ్ వైపు తీసుకువెళ్ళి ఒక రూమ్ పడుకోవడానికి చూపిస్తాడు. రాముకి రూమ్ చూపించి అందరూ ఎవరి గదులకి వాళ్ళు వెళతారు. బుజ్జి, నేను ఒక 10 మినిట్స్లో వస్తాను అని శివ్ నాయక్ దగ్గరికి వెళ్తాడు. ఐషు పిల్లల్ని తీసుకొని పైకి వెళ్ళిపోతుంది. శివ్ నాయక్తో రాజయ్యతో పంపించే వాళ్ళ గురించి చర్చించి అప్పుడు రూమ్కి వస్తాడు.
శివ్ వచ్చేసరికి పిల్లలు ఐషు మీద పడి అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. ఆయు ఆషి నిద్ర రావడం లేదా అని అడుగుతూ వాళ్ళ పక్కకి చేరతాడు. నాన్న ఆచ్ అంటారు ఇద్దరు. ఇప్పుడొద్దు నాన్నలు, ఇవాళ నాన్న అమ్మ అలసిపోయారు కదా, రేపు వెళదాం అంటాడు శివ్. ముందిద్దరూ అలిగినట్టు పెట్టినా చలే అని అంటారు. ఇంక పడుకోండి, చాలా టైం అయ్యింది అంటాడు శివ్. వాళ్ళ నాన్న చెప్పగానే బుద్ధిగా పడుకుండిపోతారు ఇద్దరు. ఇప్పుడు దాకా నేను అదే కదా చెప్పాను, కానీ నా మీద పడి తొక్కి పెట్టారు. మీ నాన్న చెప్పగానే ఎంత బుద్ధిగా పడుకున్నారు, నేను మీతో కట్టి అంటూ ఐషు ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. పిల్లలు నవ్వుకుంటూ మా అంటూ కేకలు వేసి శివ్ జో కొడుతుంటే ఇద్దరూ పడుకుంటారు. ఐషు ఫ్రెష్ అయి రాగానే శివ్ వెళ్తాడు. ఐషు పిల్లలిద్దరికీ బ్లాంకెట్ కప్పి బాల్కనీలోకి వెళ్ళి ఆకాశంలోకి చూస్తూ నిలబడుతుంది. శివ్ బయటికి వచ్చేసరికి ఐషు రూమ్లో కనిపించకపోయేసరికి టవల్ సోఫాలో వేసి బాల్కనీ వైపు అడుగులు వేస్తాడు. అక్కడ ఐషు నిలబడి ఆకాశం వైపు చూస్తూ ఉండడం చూసి ఎంత కాదు అనుకున్నా విన్నది అంత తొందరగా మర్చిపోయేది కాదు. కళ్ళ ముందు తల్లి మెదులుతూనే ఉంటుంది. తనని డైవర్ట్ చేయాలి, లేకపోతే ఇలాగే ఉంటుంది అని నెమ్మదిగా వెళ్ళి వెనక నుండి హత్తుకుంటాడు. శివ్ చేతి మీద ఐషు కన్నీటి చుక్కలు పడతాయి. బుజ్జి అంటూ ఐషుని తన వైపు తిప్పుకుంటాడు శివ్. శివుని హత్తుకొని ఎంత వద్దు అనుకున్నా అమ్మ కళ్ళ ముందే మెదులుతుంది కన్నా, అసలు అమ్మ అలా చేసి ఉండకపోతే నా లైఫ్ వాళ్ళ చేతిలో తలుచుకుంటే భయం వేస్తుంది కన్నా. శివ్కి కూడా అది తలుచుకోగానే నిజమే, వాళ్ళు అనుకున్నది జరిగితే అసలు నా బుజ్జి నాకు కాకుండా మామయ్య వెంటనే ఏదో ఒకటి చేసేవారు అని మనసులో అనుకొని, బుజ్జి ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టు జరిగినా మామయ్య దానిని ఒప్పుకునేవారు కాదు. ఆ భువన్ అన్నట్లు అత్తయ్య నువ్వా అంటే అప్పుడు కూడా నిన్నే చూస్ చేసుకునేవారు. అత్తయ్య కూడా అదే కోరుకుంటారు. ఆ భువన ఆ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఏదో ఒకటి చేసేది. ఇంకా అత్తయ్య నిన్ను ఎలా వాళ్ళకి వదిలేస్తుంది? నువ్వు అదే ఆలోచిస్తూ ఇలా బాధపడితే ఎలా? అది ఎప్పుడో జరిగిపోయిన గతం, ఇప్పుడు మనం మార్చలేము. వాళ్ళు నువ్వు సంతోషంగా ఉండాలి అని కోరుకున్నారు. నువ్వు ఇలా బాధపడితే ఎలా? కానీ కన్నా, ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉండడానికి కారణం అమ్మనే కదా కన్నా. కారణం రాజయ్య భార్య పాపం ప్రాణం పోగొట్టుకుంది. అమ్మ బేబీ చనిపోయారు. వాళ్ళందరూ రక్తం చిందిస్తే కానీ నేను ఇప్పుడు ఇలా నీతో సంతోషంగా ఉన్నాను. లేకపోతే ఆ ఊరిలో ఎలా ఉండేదో తలుచుకోవాలని కూడా అనిపించడం లేదు కన్నా అని శివుని గట్టిగా హత్తుకుంటుంది.
అసలు ఎందుకు తలుచుకోవాలి? You are mine. అలా ఎవడో ఎందుకు నీ లైఫ్లోకి వస్తాడు? పిచ్చి ఆలోచనలు ఆలోచించకు. అత్తయ్య మామయ్య ఇప్పుడు నీ ఎదురుగానే ఉన్నారు. ఏ తల్లి తండ్రి అయినా బిడ్డ కోసం చనిపోవడానికి కూడా వెనకాడరు. ఒకవేళ నీకు అలాంటి పరిస్థితి ఎదురైతే ఏం చేస్తావు? అదే అత్తయ్య చేశారు. కాకపోతే ప్రెగ్నెంట్ వల్ల కొంచెం ప్రాబ్లం అయి లేకుండా అయిపోయారు. నువ్వు సంతోషంగా ఉండాలని చేశారు. మామయ్యకి అదే చెప్పారు. ఇప్పుడు ఇంక నువ్వు ఆ విషయాలన్నీ మర్చిపో. ఇప్పుడు హాస్పిటల్కి ఏం కావాలి అని లిస్టు ప్రిపేర్ చేయి. ఎలా కట్టిస్తే బాగుంటుంది అని ఆలోచించు అని చెబుతాడు శివ్. అలాగే కన్నా. ఐషుని సరిగ్గా నించోబెట్టి కళ్ళు తుడుస్తూ అసలు ఏడ్చి ఏడ్చి మొహం చూడు ఎలా అయిపోయింది అని అంటాడు శివ్. తెల్లారేసరికి అదే మామూలు అయిపోతుందిలే కన్నా. శివ్ అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చొని ఐషుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఐషు చుట్టూ చేతులు వేసి, రేపు వెళదామా మామయ్య అత్తయ్య దగ్గరికి? అక్కడికి వెళ్ళి చూస్తే అన్న నీ బాధ కొంచెం తగ్గుతుందేమో అని అడుగుతాడు. వద్దు కన్నా, నువ్వు అనుకున్న రోజే వెళ్దాం, ఇప్పుడొద్దు. మరింక బాధపడకూడదు. శివ్ భుజంపై తలవాల్చి బాధ పడను అంటుంది. ఐషు నుదురు మీద ముద్దు పెట్టి ఇక పడుకుందు పద, చాలా లేట్ అయింది అని అంటాడు శివ్. తీసుకువెళ్ళు అంటుంది చిన్నగా. శివ్ నవ్వుతూ అలాగే ఎత్తుకొని తీసుకువెళ్ళి పడుకోబెడతాడు. నువ్వు పడుకోకన్నా, ఇప్పుడు వర్క్ అని ల్యాప్టాప్ పట్టుకోకు, I want your presence అంటుంది. వర్క్ ఏమీ లేదు అని బాల్కనీ డోర్ క్లోజ్ చేసి లైట్ ఆఫ్ చేసి ఐషు పక్కకి చేరుతాడు. శివ్ గుండెల మీద పడుకొని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. ఐషు పడుకుంది అని అనుకున్నాక ఐషుని గట్టిగా తనలోకి అదుముకొని అత్తయ్య రాజయ్య చేసిన త్యాగంకి, మామయ్య పడ్డ ఆవేదనకి, నువ్వు ఇవాళ కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి వాళ్ళ చేత లెక్కలు చెప్పిస్తా బుజ్జి. నువ్వు కార్చిన ఒక్కొక్క కన్నీటికి బదులుగా వాళ్ళ ఒంట్లో నుంచి రక్తం కారేలా చేస్తాను అని అనుకుంటూ ఆలోచనల నడుమ ఎప్పటికో నిద్రపోతాడు. తెల్లవారుజాము 5 అవుతుండగా శివ్ లేస్తాడు. నెమ్మదిగా ఐషుని పక్కకి పడుకోబెట్టి రూమ్ నుంచి బయటికి వస్తాడు. కిందకి వచ్చేసరికి అప్పటికే రాజయ్య రెడీగా ఉంటాడు. ఏంటి రాజయ్య పడుకోలేదా అని అడుగుతాడు శివ్. లేదు బాబు, నిద్ర పట్టలేదు, ఆ దయ్యం భయపడడం చూడాలి ఇవాళ అని అంటాడు రాజయ్య.
సరే, నేను చెప్పిందంతా గుర్తుంది కదా అడుగుతాడు శివ్. హా, అంతా గుర్తుంది బాబు. ఊరిలో మన వాళ్ళున్నారు, అవసరమైతే నీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు నీతో ఒక నలుగురు వస్తారు, వాళ్ళు కూడా ఈ నెల నీతో బంగళాలో ఉంటారు. అలాగే బాబు అంటాడు రాజయ్య. రాముగారు, ఆ బంగళా మొత్తం పెయింటింగుల సంగతి చూడండి, ఐషు వచ్చేసరికి కొత్త దానిలా ఉండాలి అని చెబుతాడు శివ్. అలాగే బాబు, అదంతా నేను చూసుకుంటాను అంటాడు రాము. సరే, మీరు వెళ్ళేసరికి అక్కడ పోలీస్ స్టేషన్లో డిఐజీ గారు మాట్లాడతారు, అన్నీ రెడీగా ఉంటాయి. మీరు కేసు ఫైల్ చేసి పోలీసుల్ని తీసుకొని ఊరిలోకి వెళ్ళండి. అలాగే అని ఇంక బయలుదేరుతాం అంటాడు రాము. చిన్నయ్య, నేను వెళతాను వీళ్లతో అని అడుగుతాడు సత్యం. ఇప్పుడు ఎందుకు, మనం వెళ్ళే రోజు వెళ్దాం అని అంటాడు శివ్. సరే బాబు అంటాడు సత్యం. నాయక్ పంపించాల్సిన వాళ్ళతో రెడీగా ఉంటాడు బయట. భువనకి షాక్ ఇవ్వడానికి స్టార్ట్ అవుతారు రాజయ్యతో పాటు శివ్ పెట్టిన సెక్యూరిటీ. శివ్ లోపలికి వచ్చేసరికి విజయ గారు లేచి బయటికి వస్తారు. అప్పుడే ఎందుకమ్మా లేచావు అని అడుగుతాడు శివ్. నాకు ఈ టైంకి లేవడం అలవాటు కదా నాన్న అంటారు ఆవిడ. రాజయ్య వాళ్ళు వెళ్ళారా అని అడుగుతారు విజయ గారు. హా, ఇప్పుడే వెళ్ళారమ్మా అని చెబుతాడు. కాఫీ ఇవ్వనా? వద్దులే అమ్మా, ఒక గంట పడుకుంటాను నేను. సరే వెళ్ళి పడుకో. ఐషు మళ్ళీ ఏడ్చిందా అడుగుతారు విజయ. బాధించే గతం కదా అమ్మా, తల్లి చేసిన త్యాగం అంత ఈజీగా మర్చిపోలేదులే, కానీ నీ ప్రేమలో అవన్నీ మర్చిపోయేలా చేయాలి అని అంటారు విజయ. సరే నేను కాసేపు పడుకుంటాను అని పైకి వెళ్ళిపోతాడు శివ్. 8ంటికి ఫోన్ సౌండ్కి లేచిన శివ్ ఫోన్ చూస్తే నారాయణ గారు చేస్తున్నారు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అంకుల్ అని అంటాడు. జడ్జితో మాట్లాడి నాన్ బెయిల్ వారెంట్ రెడీ చేయించాను. అక్కడ మనవాడే కదా ఏసీపీ, ఉదయాన్నే వెళ్ళి తీసుకున్నాడు. ఆల్రెడీ వాడికి ఆ నరేన్ మీద చాలా కోపం ఉంది. ఇప్పుడు మనం అనగానే సూపర్ ఫాస్ట్గా ఉన్నాడు. ఈ నెల రోజులు భువనకి చుక్కలు చూపిస్తాడు అని అంటారు నారాయణ గారు. ఇంకో గంటలో రాజయ్య వాళ్ళు అక్కడికి చేరిపోతారు అంకుల్, మీరు ఇక్కడికి వస్తారా, లైవ్ చూద్దురు అని అడుగుతాడు శివ్. హా వస్తాను శివ్, ఆ టైంకి వస్తాను అంటారు ఆయన. సరే అంకుల్ అని కాల్ కట్ చేస్తాడు.
వెళ్ళారా కన్నా రాజయ్య వాళ్ళు? హా బుజ్జి, ఇంకో గంటలో విజయవాడ చేరుకుంటారు. అక్కడి నుంచి ఒక అరగంటలో మీ ఊరు చేరుకుంటారు. నేను చూడొచ్చు కదా లైవ్ అడుగుతుంది ఐషు. చూడాలి అనుకుంటే చూడొచ్చు. చూడాలి, ఆ రాక్షసి భయపడుతుంటే చూడాలి నేను అంటుంది ఐషు. అయితే లే, లేచి ఫ్రెష్ అవు. రాత్రి కూడా నువ్వు బాధలో సరిగ్గా తినలేదు. నేను నిన్ను బలవంతం పెట్టలేదు. పొట్ట చూడు ఎంత లోపలికి వెళ్ళిందో అని ఐషు పొట్ట మీద చెయ్యి వేసి నిమురుతూ అంటాడు. ఈ మధ్య పొట్ట వస్తుందని నేను భయపడుతుంటే లోపలికి వెళ్ళిందని చెబుతున్నావా కన్నా అంటూ లేచి పిల్లల్ని లేపుకో నువ్వే అని వాష్రూంలోకి దూరుతుంది. రావాలా బుజ్జి హెల్ప్ చేయడానికి అని టీజింగ్గా అడుగుతాడు శివ్. అవసరం లేదు, ఇవాళ నాకు టైం చాలదు, నువ్వు అల్లరి స్టార్ట్ చేస్తే అని డోర్ వేసుకుంటుంది. శివ్ నవ్వుకుంటూ పిల్లల్ని లేపుతాడు. లెగవండి కన్నలు, మీ అమ్మలాగా మీరు లేజీగా తయారవుతున్నారు. ఇద్దరూ లేచి కూర్చుంటారు. గుడ్ మార్నింగ్ అని అంటాడు శివ్. దుద్మాన్ అని అంటారు పిల్లలిద్దరూ. దుద్మాన్ కాదు, గుడ్ అనండి. దుద్ అంటారు మళ్ళీ ఇద్దరు. మాటలన్నీ నేర్చారు కానీ సరిగా మాట్లాడరా అంటూ ఇద్దరికి చక్కలిగిలి పెడతాడు శివ్. నానా వద్దు అంటూ కిలకిలా నవ్వుతారు ఇద్దరు. పదండి నాని స్నానం చేయిస్తుంది అని ఇద్దరిని కిందకి తీసుకువెళ్తాడు. లంకలోని ఒక ఊరిలోకి పోలీస్ వ్యాన్ రావడంతో అందరూ పోలీసులు వచ్చారేంటి అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. పోలీస్ వ్యాన్లు రెండు వచ్చి భువన ఇంటి ముందు ఆగుతాయి. భువన ఇంటి ముందు ఆగాయేంటి అని జనాలందరూ అక్కడికి చేరుతారు. పోలీస్ వ్యాన్ లాగిన 2 నిమిషాలకి ఒక కారు వచ్చి అక్కడే ఆగుతుంది. మా ఇంటి ముందు పోలీసులు ఆగారు ఏంటి అని భువన, నరేన్ బయటికి వస్తారు. ఏయ్ పోలీస్, మా ఇంటి ముందు ఆపారేంటి అని భువన అడుగుతుంది రెక్లెస్గా. భువన అంటే ఎవరు అని అడుగుతాడు సిఐ. నేనే, అయితే ఏంటి అంటుంది పొగరుగా. You are under arrest అంటాడు సిఐ. అంటే అంటుంది. నరేన్ గాడికి కూడా చదువులేదు కదా, అర్థం అవ్వలేదు. అంటే నిన్నిప్పుడు అరెస్టు చేసి జైల్లో పడేస్తున్నాం అని అంటాడు సిఐ. ఏం మాట్లాడుతున్నావు ఖాకీ చొక్కా, నా సంగతి తెలిసే వచ్చావా?
అని అడుగుతుంది భువన. నీ మీద కంప్లైంట్ ఇచ్చారు, దానికి నిన్ను అరెస్టు చేసి తీసుకురమ్మని మా సార్ ఆర్డర్. నా మీద కంప్లైంట్ ఇచ్చే అంత మొనగాడెవరు అతను అని అప్పుడే కారులో నుంచి దిగుతున్న రాజయ్యని చూపిస్తారు. అటువైపు చూసిన భువనకి రాజయ్యని చూడగానే ఫ్యూజులు ఎగిరిపోయాయి. అప్రయత్నంగానే రాజయ్య అని అంటుంది. జనాలందరూ రాజయ్య తెలిసిన వాళ్ళు రాజయ్య నువ్వు బతికే ఉన్నావా అని అడుగుతారు. భువనకి ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. గతం కళ్ళ ముందు మెదిలింది. కథ కొనసాగుతుంది. ఇకిక్కడి నుంచి భువనకి కష్టాలు మొదలవుతున్నాయా లేదా భువన మళ్ళీ ఏమైనా ప్లాన్ చేస్తుందా తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి యార్. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఎంకరేజ్ చేయండి యార్. Thanks for watching and listening.